హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి రేపు గురువారం కాబట్టి ఒక పెద్ద సమస్య నీ నుండి దూరం కాబోతుంది. నిన్ను మేలుకొల్పడానికి ఈ వరం ఇస్తున్నాను, తక్షణమే అందుకో. ఆలస్యం చేస్తే నువ్వు చేస్తున్న తప్పు ఎప్పటికీ గ్రహించలేకపోతావు. కాబట్టి ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ఎవరైతే పూర్తిగా విని అర్థం చేసుకుంటారో, దానిని ఆచరిస్తారో వారి జీవితంలో తప్పకుండా రేపే ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. ఎందుకంటే బాబాగారు చెప్పింది మీరు రేపటి రోజునే అమలులో పెడతారు కాబట్టి బాబాగారు ఇచ్చే సందేశం అంత గొప్పగా ఉంటుంది. మరి బాబాగారు ఆంతర్యం ఏంటో, ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. పూర్వం సింహగిరి అనే దేశపు రాజు పేరు గజకేశుడు. అతడికి లేక లేక ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు నామకరణ ఉత్సవానికి బైరాగి అని ఒక గొప్ప సిద్ధాంతి తలవని తలంపుగా వస్తాడు. ఆ రాజు ఆ యోగీశ్వరుడికి ఘనమైన ఆతిథ్యం ఇచ్చి తన కొడుకుకు ఆయన చేత శ్రీరంగుడు అనే నామకరణం చేయిస్తూ ఆ సిద్ధాంతితో ఇలా అడుగుతాడు. మునివర్య, మీరు నా పుత్రుడి నామకరణానికి వచ్చినందుకు ధన్యవాదాలు. మీరు అనేక మహిమలు గలవారని విన్నాను. మీరు నా కుమారుడిపై దయ చూపించి తనకి ఒక అపూర్వమైన వరాన్ని సాధించాలని నా మనవి అని గజకేశరుడు అడగగా ఆ సిద్ధాంతి ఇలా అంటాడు. నాకు అనేకమైన దివ్యశక్తులు ఉన్నమాట నిజమే, కానీ నీ కుమారుడు చిన్నవాడు గనక అతడికి అపూర్వ శక్తులు సాధించలేను. కానీ అతడు జీవితాంతం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని దీవిస్తాను అని ఆ మునివర్య అంటాడు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు. మా అదృష్టం కొద్దీ ఈరోజు ఇక్కడికి వచ్చాము ప్రభు. నా పుత్రుడు రాకుమారుడు కాబట్టి అతడి జీవితంలో సుఖ సంతోషాలకు ఎప్పటికీ కొదవరాదు. అందుకే మీరు మా పుత్రుడనుతో ఏది తలిస్తే అది సాకారమయ్యే వరాన్ని ప్రసాదించండి అని మహారాజు కోరగా మునివర్య ఇలా అంటాడు. నువ్వు అడుగుతున్న వరం చాలా ప్రమాదకరమైనది. ఇది ఇతని భవిష్యత్తులో అనేకమైన సమస్యలకి కారణమవుతుంది. కానీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి కాదనలేక ఆ వరాన్ని ప్రసాదిస్తున్నాను. అందుకే ఆ వరం ప్రసాదిస్తున్నాను. ఇక అంతా ఆ పైవాడి నిర్ణయం అని శ్రీరంగుడు ఏది అంటే అది నెరవేరేటట్టుగా వరం ప్రసాదించిన ఆ యోగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ వరం వల్ల తన కొడుకుకు సాటి మూడు లోకాలను ఎవరు ఉండకూడదు అనుకున్నాడు రాజు. కానీ ఆయన అనుకున్నట్టుగా జరగలేదు. శ్రీరంగుడు పెద్దవాడు అయ్యే కొద్దీ అతడిలో వచ్చిన తలంపులు గజేశుడి కలవరపెట్టసాగాయి. మహామంత్రి, నేను ఒకటి పూజిస్తే మరొకటి జరిగింది. నా కుమారుడు పెద్దవాడయ్యే కొద్దీ ముక్కోపిగా మారాడు. అయితే ఆ యోగి ఇచ్చిన వరప్రసాదం వలన ఏది కోరితే అది వారు కోరుకున్నట్టుగా జరుగుతుంది. అవును మహారాజా, యువరాజు నోట వచ్చిన మాట ఎంత దారుణంగా ఉంటే దాని ఫలితం అంత దారుణంగా ఉంటుంది. పైగా అలా జరిగిన తర్వాత ఫలితాన్ని అతను తిరిగి సరిచేయాలి అని ఏమాత్రం ప్రయోజనం ఉండటం లేదు మహారాజా. అలా శ్రీరంగుడు పెరిగే కొద్దీ ఆయన ఆగ్రహం మరింత పెరిగింది. రాను రాను ఆ యోగీశ్వరుడు అతడికి ఆ వరం ఇచ్చి ఉండకపోతే ఎంత బాగుండేదో కదా అని అతని తల్లిదండ్రులతో పాటు ఆ దేశంలో ఉండేవారందరూ కూడా అనుకొని బాధపడతారు. కొంతకాలానికి తన నోట మాట వలన జరిగే నష్టాలను గమనించిన శ్రీరంగుడు కూడా తన తండ్రి వద్దకు వచ్చి ఇలా అంటాడు. తండ్రి గారు, ఏమిటిది? నేను కోరుకునేది ఏదైనా మంత్రైనా సరే చెడైనా సరే అది అలాగే జరుగుతుంది. ఇది నాకు వరమా లేక శాపమా తెలియటం లేదు. కానీ అది నాకు నచ్చటం లేదు. ఎందుకు నేను నా కోపాన్ని ఆ క్షణంలో అణుచుకోలేకపోతున్నాను. నేను అన్న మాటను వారి పాలిట శాపంగా మారుతున్నాయి అని శ్రీరంగుడు తండ్రితో చెప్పుకుంటాడు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు. నిన్ను అందరికంటే ఉన్నతంగా చూడాలన్న కోరికతో ఆ వరం అడిగాను. అదే వరం ఇలా శాపంగా మారుతుంది అని నేను అనుకోలేదు. నువ్వు అనుకున్నట్టు నీ ముందుకు అసలు పనివారు రావడానికి భయపడుతున్నారు. మొన్న నువ్వు ఒక నౌకరిని ఆవేశంలో ఎక్కడైనా గంగలో దూకు చావు అన్నావు. అతను అలాగే చేసుకొని చనిపోయాడు. అందుకే చాలామంది ఈ రాజభవనం వదిలి వదిలిపోతున్నారు. కాస్త కోపం తగ్గించుకో నాయనా. నిజమే నాన్న, కానీ నా కోపం నా అధీనంలో లేదు. సరే, మీరు అన్నట్టే ప్రయత్నం చేస్తాను అని శ్రీరంగుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే 20 భయపడిన శ్రీరంగుడి కోపంతో పాటు శంకరుడు అనే అతని బాల్యమిత్రుడు ఎప్పుడు అతని వెంటే ఉండేవాడు. ఇక శ్రీరంగుడు ఎంత కోపిష్టి అయినా ఎప్పుడు కూడా అతని మిత్రునిపై ఆ కోపం చూపించలేదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు శ్రీరంగుడు తన మిత్రుడితో ఇలా అంటాడు. మిత్రమా, నా జీవితం ఏమిటో నాకే అర్థం కావటం లేదు. నా నోటి మాట నాకు ఒక భయంకరమైన శాపంగా మారింది. దాని మూలంగా నాకంటూ ఒక జీవితమే లేకుండా పోయింది. ఎవరు నా దగ్గరకు రారు. నా కన్న తల్లిదండ్రులు కూడా ఒక భూతం చూసినట్టు చూస్తున్నారు. అయినా ఇంతలో ఆశ్చర్యం ఏమి లేదు, తప్పుపట్టి ప్రయోజనం కూడా లేదు. నాకు అర్థమవుతుంది నా కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగితే కానీ నా స్థితి మారదని అని అనడంతో శంకరుడు తన మిత్రుని విచారం అర్థం చేసుకొని అతడికి ఉల్లాసం కలిగించేందుకు ఏదో కబుర్లు చెప్పనా అనిపిస్తాడు. అయితే ఆ రోజు ఎందుకు శ్రీరాముడు అతని మాటలు విని కొద్దిసేపడు సహించుకొని చివరకు ఇలా పడుతూ ఇలా అంటాడు. నీ నోరు పడిపోను, ఏంటా వాగుడు, నాకు చాలా విసుగ్గా ఉంది, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటాడు. వెంటనే శంకరుడికి నోట మాట రాలేదు. అయితే తన వల్ల జరిగిన పొరపాటుకి కొద్దిసేపటికి తెలుసుకున్న శ్రీరంగుడికి భరించరాని దుఃఖం కలుగుతుంది. అయ్యో, నన్ను క్షమించు మిత్రమా, నాకున్న ఏకైక స్నేహితుడవు నువ్వొక్కడవే. చివరికి నీపైన కూడా నేను నోరు పారేసుకున్నానే. నేను నీకు తీరని ద్రోహం చేశాను. లేదు లేదు, నీ వరం నా దగ్గర ఉండడం ఏమాత్రం మంచిది కాదు. వెంటనే నాకు వరమిచ్చిన యోగీశ్వరుని పట్టుకొని ఈ వరాన్ని ఉపక్రమించమని కోరుకుంటాను. లేదంటే ఇది నా జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది అని వెంటనే శ్రీరాముడు అక్కడి నుండి తన గుర్రంపై ఆ యోగిని వెతుక్కుంటూ అక్కడి నుంచి బయలుదేరతాడు. అయితే అతడి పెంపుడు కుక్క కూడా అతని వెంట బయలుదేరుతుంది. అలా వెళ్ళి వెళ్ళి అతడు తన రాజ్యం పొలిమేర మీద ఉంటే ఒక ముని ఆశ్రమానికి చేరుకుంటాడు. అయితే అతడి కన్నా ముందుగానే ఆ కుక్క ఆశ్రమంలోకి ప్రవేశించి ఆ ముని తపస్సు చేసుకునే చోటికి వెళ్ళి మన గమ్యం ఇదే అన్నట్టుగా ఆ ముని సమీపంలో కూర్చుంటుంది. శ్రీరంగుడు గుర్రం మీద వచ్చి కిందికి దిగి ఆ అమ్మాయి వద్ద వచ్చి ప్రణామం చేసి ఇలా అంటాడు. ప్రణామములు మునివర్య, ఇక్కడ యోగేంద్రుడు అనే గొప్ప సిద్ధుడు ఉన్నాడు కదా, ఆయన ఎక్కడ ఉంటాడు? మీరు ఆశ్రమంలోని మేం తప్ప ఇంకెవ్వరు లేరు నాయన. కానీ నీకేదైనా తెలుసుకోవాలని ఉంటే నువ్వు నన్ను అడగవచ్చు. అప్పుడు శ్రీరంగుడు తనకు జరిగిన సంఘటనలు, తన వరం గురించి వివరంగా చెప్పి ఇలా అంటాడు. మునివర్య, ఇదే నా కథ. నాకు వరమిచ్చిన సిద్ధుడిని వెతుక్కుంటూ ఇక్కడికి దాకా వచ్చాను. ఆ సిద్ధుడి సహాయంతోనే నేను ఈ శాంభ విమోచనం పొందాలని చూస్తున్నాను. నువ్వు చెప్పిందంతా కూడా విన్నాను. కానీ అంత అపూర్వమైన రాణి పోగొట్టుకోవడానికన్నా నిరూపమైన అన్ని ఆగ్రహావేశాన్ని పోగొట్టుకొని ఆ వరప్రభావం వలన లాభం పొందేటట్టు చాలా మేలు. అలా అయితేనే నీ జీవితం బాగుంటుంది. ఇది ఎందుకు ఆలోచించటం లేదు నాయన నువ్వు? అలా కాదు, సిద్ధుడిని ఎలాగైతే కలుసుకోవాలి, నీకు అతడు ఎక్కడుంటాడో తెలిస్తే చెప్పండి, లేదా నా దారి నా దారిన నన్ను వెళ్ళనివ్వండి అంటూ శ్రీరంగుడు అక్కడి నుంచి బయలుదేరుతాడు. అయితే కొంత దూరం వెళ్ళిన తర్వాత కూడా వెనక్కి తిరిగి చూస్తే ఒక్క కుక్క మాత్రం తన వెంటడం రావటం లేదు అని ఇంకా ముని సమీపంలో కూర్చొని ఉంటుంది. అది చూసి శ్రీరంగుడు దాన్ని భార్యను పిలుస్తాడు. అది మూలుగుతుంది తప్ప కూర్చున్న చోటు నుండి లేవదు. ఇప్పుడు శ్రీరంగుడికి కోపం వచ్చి ఇలా అంటాడు. ఏమిటి పిలుస్తుంటే రావటం లేదు? ఇక్కడే ఉండిపోతావా? వెంటనే లేచి వస్తే నాతో రా, లేదంటే ఇక్కడే చచ్చిపో. ఇక్కడ నేను వెళ్తున్నాను అంటాడు. ఆ మాటలతో ఆ కుక్క తక్షణమే అక్కడికక్కడే ప్రాణాలు వదులుతుంది. అది చూసి శ్రీరంగుడు కళ్ళ వెంట కన్నీరు జలజలా రాలుస్తాడు. తన మీద తనకే అసూయ పుడుతుంది. అతడు ఆ కుక్క వద్దకు తిరిగి వచ్చి ఇలా అంటాడు. నన్ను క్షమించు. ఎవరో ఒకరు నన్ను కూడా ఇలా శాపంతో చంపి పాడేస్తే బాగుండేది. అప్పుడు నాకు ఈ బాధ తప్పుతుంది. అంతేకాదు ఈ లోకం కూడా ఎంతో సంతోషిస్తుంది అంటాడు. ఆ మాటలు విన్న ఆ ముని అతడితో ఇలా అంటాడు. ఎందుకంత బాధపడుతున్నావు నాయనా? నువ్వు కోరుకున్నట్టు పశ్చాత్తాపంతో దహించుకుంటూ చావడం చాలా తేలిక. కానీ నిగ్రహంతో నీ ప్రవర్తనను మార్చుకొని జీవించడమే చాలా కష్టం. దేవుడైన వాడు ఎప్పుడో కూడా రెండో పని చేస్తారు. అది చేతగానప్పుడు నువ్వు కొంతకాలం ఇంటికానే ఉండి ఆత్మ నిగ్రహం చేయించుకో. అప్పుడు నువ్వు అనుకున్నట్టుగా ఆ శాపమే నిన్నుకు అపూర్వమైనదిగా మారుతుంది. లేదు మునివర్య, నేను నిజంగానే శాపగ్రస్తుడిని. ఆ యోగీశ్వరుడు కనిపిస్తే ఈ శాపాన్ని వెనక్కి తీసుకొని నన్ను శాప విముక్తిని చేస్తే మంచిది. నేను ఆత్మ నిగ్రహం అలవర్చుకోవడం అస్సలు ఏ మాత్రం కూడా అస్సలు సాధ్యం కాదు. అందువల్ల ఈ నీ దగ్గర ఉన్న అపూర్వమైన శక్తి పోతుందే తప్ప నిన్ను పట్టి పీడించే ఆగ్రహ ఆవేశం మాత్రం ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళదు. అందుకు నువ్వు ఈ ప్రపంచానికి కూడా ఎప్పుడూ శత్రువుగానే ఉండిపోతావు. నా మాట విని నీ కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. అయితే ఆ ముని చెప్పిన హితబోధనలు ఏమీ కూడా శ్రీరంగుడు తలను అస్సలు నెక్కలేదు. వెంటనే అతను తన కుక్కను మోసుకుపోయి గుర్రం మీద పడుకోబెట్టి తాను కూడా ఆ గుర్రం ఎక్కి ఆశ్రమంలో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక అలా వెళ్ళగా వెళ్ళగా అతని దగ్గరలో మరొక రాజ్యం కనిపిస్తుంది. అప్పుడు శ్రీరంగుడు ఆ రాజ్యంలోని రాజు వద్దకు వెళ్ళి తాను సింహగిరి రాజ్యం యువరాజునని పరిచయం చేసుకొని ఇలా అడుగుతాడు. మహారాజా, మీ రాజ్యంలో ఎవరైనా గొప్ప సిద్ధులు నివసిస్తున్నారా? మా రాజ్యంలో సిద్ధులు ఎవరు ఉండటం లేదు. కానీ నా కుమార్తె సీత చాలా తెలివైనది. మీరు ఏమైనా తెలుసుకోవలసిన విషయాలుంటే ఆమెను అడగవచ్చు. మీ ప్రశ్నలకు బహుశా సమాధానాలు దొరుకుతుందేమో అని ఆ రాజు వెంటనే తన కుమార్తెను అక్కడికి పిలిపిస్తాడు. ఇక సీత తన మిలగదని మాత్రమే కాకుండా అపురూప సౌందర్యవతి కూడా అని ఆమెను చూడగానే శ్రీరంగుడికి పెళ్లాడాలన్న కోరిక కలుగుతుంది. అప్పుడు ఆ రాజుతో ఇలా అంటాడు.
మహారాజా, నేను నా ప్రశ్నలకు సమాధానం ఎలాగైతే అశ్రద్ధ చూపించానో మీరు అభ్యంతరం లేకపోతే నాకు వివాహం చేసుకోవాలనే కోరిక మీ కుమార్తెను చూసిన తర్వాత కలుగుతుంది. మీరు నా కోరికను మన్నిస్తారని కోరుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఆ రాజు అందుకు అభ్యంతరం చెప్పకుండా వెంటనే అంగీకరిస్తూ వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తాడు. సీత తన భర్తను పీడించే సమస్యలు అర్థం చేసుకొని అతడికి పశ్చాత్తాపంలో తప్ప మరొక తరుణోపాయం లేదని చెప్పి ఒక అద్దాల పెట్టెను ఆ కుక్క శవాన్ని ఉంచి తన భర్త నిత్యం ఆ కుక్కను చూస్తూ తన కోపాన్ని అణుచుకుంటాడని అది తీసుకొని వెళ్ళి అతని గదిలో పెట్టిస్తుంది. అది చూసి శ్రీరంగుడు ఇలా అంటాడు, సీత, ఇన్నాళ్ళైన నా మనసును తెలుసుకొని నా కోపాన్ని అర్థం చేసుకొని నువ్వు చేసిన ఈ పనికి నాకు ఎప్పుడు కోపం వచ్చినా కూడా నా ఆగ్రహానికి గురి అయిన నా కుక్కను చూసుకొని నా ఆగ్రహానికి అణుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు సీత ఇలా అంటుంది, నాకు అంతకు మించి ఏం కావాలి చెప్పండి అని ఎంతో సంతోషిస్తుంది. అలా కొంతకాలం శ్రీరంగుడి జీవితం స్వర్గతుల్యంగా గడుస్తుంది. భార్య అంటే అతడికి చాలా ప్రేమ. ఆమె పైన అతనికి ఎన్నడూ చిరాకు కలిగేది కాదు. ఆమె కూడా చాలా వివేకం కలది కావటం చేత అతడి చేత చివారుకు రాకుండా జాగ్రత్తగా మసులుతూ వస్తుంది. కొంతకాలానికి ఒకరోజు సీత ఏదో అనేసరికి అతడికి సర్వమున కోపం వచ్చి ఆ కోపం విషయంలో గబగబా అటు ఇటు తిరుగుతున్న తనని చూసి సీత భయపడి ఇలా అంటుంది, అయ్యో ఏమిటి అంత కోపం? ఈ కోపంలో దూరి మీరు నన్ను ఏమీ అనకండి. ఆ కుక్క మీద ఎంతో అభిమానం ఉంది అన్నారు కదా, చూశారు కదా, మీ కోపం వల్లనే దానికి ఇప్పుడు ఏ గతి పట్టిందో అది ప్రాధేయపడుతుంది. ఆ మాట విని వివేకం తెచ్చుకోవడానికి బదులుగా శ్రీరంగుడు ఆమెపై మరింత కోపం తెచ్చుకొని ఇలా అంటాడు, ఇలా ఎంత మాట అంటావా? ఆ కుక్కకు పట్టిన గతే నీకు పడితే నా ప్రాణం సుఖపడుతుంది అన్నాడు. మరుక్షణం సీత శవం ఆ అద్దాల పెట్టెలో కుక్కతో పాటు అతడికి సీత శవంలాగా అతడికి కనిపిస్తుంది. అది చూసి కొంచెం ఆగ్రహావేశం పూర్తిగా చెండాలిపోతుంది. వెంటనే ఏడుస్తూ ఇది అన్నిటికంటే పెద్ద శిక్ష అనుకొని అద్దాల పెట్టెలతో సహా వెంటనే దేశానికి తిరిగిపోయి రోజు తన భార్య శవాన్ని కుక్క శవాన్ని చూసుకొని ఏడుస్తూ ఇలా అనుకునేవాడు, అయ్యో ఇంతకన్నా నాకు ఏమి శిక్ష కావాలి? చివరికి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నా భార్యను కూడా పోగొట్టుకున్నాను. నేను బ్రతికుండి ఏమి లాభం అని రోజు రోదిస్తూ ఉండేవాడు. అలా రోజులు గడిచిన కొద్దీ అతడి అహంకారము ఆగ్రహము రోజు రోజుకి నశించిపోసాగాయి. కొంతకాలానికి అతడు పరమ సాధువు కొంత తయారవుతుంటాడు.
ఆ మార్పు చూసి అతడి తండ్రి, ఆ రాజ్యంలోని ప్రజలందరూ ఎంతో సంతోషిస్తారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు శ్రీరంగుడు ఒంటరిగా కూర్చొని ఉండగా ఒక సాధువు అతని దగ్గరకు వచ్చి ఇలా అంటాడు. నాయనా, నేనే మీకు ఆ వరం ఇచ్చిన సిద్ధుడిని. నా పేరు బైరాగి అని చెప్తాడు. అప్పుడు శ్రీరంగుడు లేచి ఆయనకు వందనం చేసి ఇలా అంటాడు. అయ్యా, మీకోసం నేను ఎంతగానో వెతికి మీరు ఇచ్చినది ఎలాంటి వరమో చూడండి. ఆ వరం వల్ల నా ప్రాణ మిత్రుడు మూగవాడైపోయాడు. ఇక నాకు విశ్వాసంతో మెలిగిన కుక్క, నా ప్రాణంతో సమానమైన నా భార్య, నేను శవాలుగా పడి ఉన్నాయి. వారిని బ్రతికించుకోవాలని ఈ వరం నాకెందుకు? దయచేసి దాన్ని ఉపసంహరించి దానిని మీరు వెనక్కి తీసుకొని వెళ్ళండి. నా కోసం నువ్వు వెతుకుతున్నావు అని నాకు తెలుసు నాయన. నేను ఆశ్రమంలోకి ముని రూపంలో కనిపించాను. కానీ నువ్వు నన్ను గుర్తించలేకపోయావు. నీ కుక్క మాత్రం నన్ను గుర్తించింది. ఇక ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నా వరాన్ని నేను ఉపసంహరించుకుంటాను. అప్పుడు ఆ వరం కారణంగా ఇంతకాలం నేను అడిగిన కారణంగానే అన్నీ సద్దుమణుగుతాయిలే. అలా అన్న క్షణంలోనే ఆ అద్దాల పెట్టెలో నుంచి సీత, కుక్క బ్రతికి బయటకు వస్తారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన తన మిత్రుడు శంకరుడికి కూడా మాటలు వచ్చేస్తాయి. అప్పుడు వారిద్దరిని చూసి శ్రీరంగుడు ఎంతో సంతోషించి, అయోగిని రాడినప్పుడు ఎందువల్ల ఇంతకాలం నా కోరిక మన్నించినందుకు నా ధన్యవాదములు. కానీ నాకొక సందేహం. ఇంతకాలం నేను వెతుకుతున్న తెలిసి కూడా నేను మీ ఆశ్రమానికి వచ్చినప్పుడే మీరెందుకు ఆ వరాన్ని వెనక్కి తీసుకోలేదు? తీరా ఎంత నష్టం జరిగి నేను మారిన ఆ వరాన్ని ఇవ్వను. మంచిగా ఉపయోగపడే దశలోని దాన్ని ఎందుకు వెనక్కి తీసుకున్నారు? చెబుతున్నాను విను నాయన. నేను నీకు ఇచ్చిన వరం దుర్వినియోగం కావడానికి కారణం జన్మతః నీకు కుక్కల రోధ ఆవేశంతో ముని రూపంలోని కుక్క రూపంలో ఉన్నది నీ కోపాన్ని గ్రహించుకోమని సలహా ఇచ్చారు. కానీ నువ్వు తీవ్రమైన శిక్షణ పొందితే తప్ప నువ్వు నీ కోపాన్ని నిగ్రహించుకోలేవని తెలుసుకొని నువ్వు పూర్తిగా సాధువుగా మారే వరకు నేను వేచి ఉన్నాను. ఈ వరం వల్ల నువ్వు ప్రయోజనం పొందే స్థితిలో కూడా లేదన్నమాట నిజమే. కానీ నీ స్నేహితుడికి మాట రావడము, నీ కుక్క, నీ భార్య బ్రతకడం కన్నా నీలో ఇంకా ఏమైనా కోరిక మిగలలేదు. అయినా నీలో ఇంకా ఏ కోరిక మిగలలేదు. ఈ వరం ఉపసంహారం చేస్తే కానీ అది ఏవి జరగదు. అందుకని ఈ స్థితిలో వచ్చి నీకు నచ్చిన వరాన్ని ఉపసంహరించుకుంటాను అని వివరంగా చెప్పడంతో ఆ వరం అడవు అవసరం లేదని శ్రీరంగడు ఆ రోజు నుంచి అత్యంత సాధు స్వభావం కలిగి అందరికీ ఇష్టుడై తన తండ్రి అంతరు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ పాలన చేస్తూ సుఖంగా భార్యతో కలిసి జీవిస్తాడు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, రేపు గురువారం నాడు మన జీవితంలో ఒక పెద్ద సమస్య నుండి దూరం కావాలి అంటే బాబాగారు ఇచ్చిన ఈ సందేశంలో మనం పూర్తిగా గ్రహించగలిగితే మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో బాబాగారు తట్టి మేలుకొలపడానికి ఈ వరాన్ని ఇస్తున్నారు. దైవం ఇచ్చిన వరాన్ని కాదనుకోకుండా స్వీకరించాలి. కానీ దానిని సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాని దుర్వినియోగం చేసుకొని 10 మందికి ముప్పు తిప్పలు పెట్టే విధానంగా ఉండకూడదు. అందరినీ సంతోషపరిచే విధానంగా ఉండాలి. అందరికీ ఉపయోగకరంగా ఉండాలి. ఇక నుంచి చేసే ఏ చిన్న పనైనా సరే మన జీవితంలో ఒకరికి నొప్పించకుండా చేసుకోవాలి. ఒకరిని బాధ పెట్టి మనం చేసే ఏ చిన్న పనైనా సరే అందులో మనం విఫలమే అవుతాము, విజయం సాధించలేము. కాబట్టి ఏ పని చేసినా ఒకరికి బాధ కలిగించకుండా నీ పనిని నువ్వు సక్రమంగా నిర్వర్తించుకో, అందులో నీకు విజయం లభిస్తుంది అని బాబాగారు ఈరోజు మనకు ఒక గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఈ వీడియోను 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి.